కాకినాడ లారీ ఓనర్ యూనియన్ అసోసియేషన్ సమస్య పరిష్కరించకపోతే తీవ్ర ఉధృతకు దారితీస్తుందని యూనియన్ సభ్యులు అన్నారు లారీ యూనియన్ ప్రెసిడెంట్ శ్రీను తక్షణమే రాజీనామా చేయాలని ఆ పదవి నుండి వైదొలగాలని లారీ యూనియన్ డిమాండ్ చేశారు కాకినాడ లారీ ఓనర్ల యూనియన్ అసోసియేషన్ అంటే ఆల్ ఇండియాలోనే తలమానికమైన అసోసియేషన్గా గుర్తింపు పొందిందని అలాంటి యూనియన్ ఈరోజు పోర్టులోకి వస్తే మీకు లోడ్ ఇవ్వము అని కరాఖండిగా చెప్పే పరిస్థితి వచ్చిందన్నారు ఈరోజు వంద లారీలు లోడ్ అవుతున్న కాకినాడ చెందినటువంటి లారీలు పది కూడా లోడ్ అవ్వలేని పరిస్థితి వచ్చిందంటే కారణం లారీ యూనియన్ ప్రెసిడెంట్ శ్రీను అని అన్నారు దాసరి శ్రీను తక్షణమే రాజీనామా చేయాలని లారీ ఓనర్లు యూనియన్ అసోసియేషన్ డిమాండ్ చేశారు ప్రస్తుత సిటీ టీడీపీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబుతోనే ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని లారీ ఓనర్లు భావిస్తున్నామన్నారు మాకు ఏ రోజైనా సరే మాకు సొంత ఇంట్లో సొంత మనుషులుగా మా సోదరుడిగా మేము తలుపు మాకు ఏ సమస్య సరైన నిమిషాల్లో తక్షణ నిమిషాల్లో పరిష్కరించే వ్యవహారం చేసేవారండి వారు కవరంతో ఇప్పుడు నిన్నటి వరకు వంటి యూడి బాడీని వారు సమస్యంలోనే వేయడం జరిగింది అయితే ఆమె ప్రతిదానికి ఎమ్మెల్యే గారు చేశారు మేము అదే చేద్దాం అని చెప్పి ఆయన చట్టపేరు తీసుకురావడం వీళ్ళు అనాలోచిత నిర్ణయాలతోటి తప్పుడుదారి వ్యవహారం చేసి తప్పుడు మార్గాల ద్వారా ఈ లోడ్లు తప్పుదారి పట్టించేయడం ఇక్కడ ఉన్న అసోసియేషన్కి వచ్చిన ఆదాయాన్ని చేయడం వీళ్ళు ఎవరన్నా ఏ లారీ యజమాన అడిగితే వాళ్ళు తిట్టడం తప్పితే కొట్టడం ఈ రోజు కూడా మీ సమస్యంలోనే ఒక నలభై మంది బయట వాళ్ళని తీసుకొచ్చి దగ్గర లారీ యజమాను కొట్టి కొట్టే పరిస్థితి తీసుకొచ్చారు వాళ్ళు పొరమ మనసు ప్రత్యేకించి పురమైన ఇటువంటి దుర్మరమైన పరిస్థితి ఏ రోజు కూడా మాకు ఉత్పన్నం కాలేదు ఈరోజు ఏంటి ఈ సమస్య అడిగితే వాళ్ళు మిగతా ఉన్న సెక్రటరీ గారు ఉండే జాయింట్ సెక్రటరీ గారు ఉండే వైస్ ప్రెసిడెంట్ గారు ఏమండే సెక క్యాష్ వీళ్ళందరూ కూడా బాబు ఈ పరిపాలన మేము చేయలేము ఎందుకంటే ప్రెసిడెంట్ గారు వ్యవహార శైలి ఏది బాగోలేదు మేము ఇంకా మీకు మేము ఉపయోగకరంగా మేము లేము యస్టర్కి ఈ అశేషణ ఉన్న ఆదాయం కానీ అనౌచిత నిర్ణయం తప్పుడే బట్టి మార్గంగా ఉన్నాయని చెప్పి వారు సగౌరవంగా రాజీనామా చేసి దిగిపోయారు ఈ యొక్క ప్రెసిడెంట్ గారు అయినటువంటి దాతలు శ్రేని గారు నన్ను ఎమ్మెల్యే గారు ఎక్కించారు ఎమ్మెల్యే గారు చెప్తేనే దిగుతాను నేను లేకపోతే ఇక్కడ దిగే పరిస్థితి లేదని ఆయన భీష్మించి కూర్చొని ఇక్కడ లారీ ఓనర్లని మా అనరాన మాటలు అంటూ ఇక్కడ మరి ఆయన పరిస్థితి ఏంటో మాకు అర్థం కావట్లేదు ఇక్కడ వందలాది మంది లారీ అదిమాలు మేము ఉన్నాం ఏ ఒక్క పది మంది కూడా కావాలని కోరుకోవట్లేదు మేము అడిగిదలని ఏమడుతాం ఇక్కడ లారీ అది మేము ఉన్నాం మమ్మల్ని కాదని మీరు ఎలా వ్యవహారం చేస్తారు సరే మీ విషయానికి వచ్చి ఇక్కడ రండి సభ్యులారా నేను మిమ్మల్ని మీకు సేవ అనుకున్నాం ఏ పది మంది ఏ వంద మంది మేము ఈ తోటి ఏకీగ్రహం పెంచినా మేము దానికి కట్టుబడి ఉంటాం నూటికి నూరు శాతం ఒక్కడు కూడా మీ తరఫున లేకుండా మీరు మా గొద్దు బాబండి మీరు బీచ్మించి కూర్చుకొని పోలీసు వారి వ్యవహారంతో మీరు ఇలాగ మా మీద అంజేక్రాంతంగా మా మీద ఎక్కి వ్యవహారం చేయడం ఏ రకంగా సమస్య కాలేదు ఇప్పటికైనా సరే మా గౌరవనీయుల ఎమ్మెల్యే గారు కొండబాబు గారు స్పందించి మాకు తగ్గు కార్యాచరణ ఈ రోజు వారు స్పందించి వారి సమక్షంలో మాకు తక్షణమే ఇది మాకు నూతన ఏర్పాటు చేస్తారని కోరుకుంటూ వారి సూచనల మేరకు మాకు సంఘానికి ఉపయోగపడే మనుషుల్ని మేము సభ్యులుగా ఎన్నుకున్నాము ప్రెసిడెంట్గా కానీ సెక్రటరీగా కానీ సభ్యులందరూ కూడా గతంలో పనిచేసిన వాళ్ళందరూ కూడా అసోసియేషన్కి ఎంతో కొంత సేవ చేశారు కానీ ఇవాళ మా పరిస్థితి ఎంత దౌర్భాగ్యమైన పరిస్థితి వచ్చిందంటే కాకినాడ లారీ ఓనర్స్ అసోసియేషన్ అంటే ఆల్ ఇండియాలోనే తలమానికమైన అసోసియేషను అటువంటి అసోసియేషన్ ఇవాళ మా లారీ కాకినాడ లారీ లారీ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులు ఎవరు లారీ ఎవరిదైనా సరే పోర్టులోకి వస్తే దానికి పర్మిషన్ లేదు లోడింగ్ ఇవ్వము అని ఖచ్చితంగా చెప్తున్నారండి అంత దౌర్భాగ్య పరిస్థితి ఎప్పుడూ లేదు రెడ్డి గారు ఉన్నప్పుడు లేదు అంతకుముందు కొండబాబు గారు ఉన్నప్పుడు లేదు కండబాబు గారు ఉన్నప్పుడు కూడా ఇటువంటి గొడవ జరిగితే ఆయన సమర్థతతో మాకు లోడింగ్ ఏర్పాటు చేశారు గతంలో పది లారీలు వెళ్తే మాకు ఎనిమిది లారీలు ఇవ్వటం కాంట్రాక్టర్లు రెండు లారీలు తీసుకోవటం ఇటువంటి పద్ధతి జరిగేది కానీ ఇవాళ పది లారీలు కాదు కదా వంద లారీలు లోడవుతున్నా ఒక్క లారీ మా అసోసియేషన్ నుంచి వెళ్ళని పరిస్థితి దాపరించింది దీనికి కారణం ప్రజాప్రతినిధులు అని అన్ను లేకపోతే మా లారీ ఓనర్స్ అసోసియేషన్ కాదు నేను చెప్తాను సార్ ఓకే అండి నా పేరు రామకృష్ణ యాదవ్ ఆయన నా పేరు అసలు నుంచి మా నాన్నగారు ఇదే యూనియన్ మీద జీవనం కొనసాగించారు ఆయన తర్వాత నేను ఇదే యూనియన్లో జీవనం కొనసాగిస్తాను కానీ ఇప్పుడున్న ఆయవనరుల పరిస్థితి అదో విధంగా మరి దానికి కేవలం కేవలం ప్రధాన కారణం చేస్తే దాన్ని మెలియన కళ్ళలో గత ఆరు బాడీ ఎక్కించారు ఎక్కించిన తర్వాత ఆ బాడీ మాలి సారాజ్యంగా చేయడం గోళ్ళు వాళ్ళు వాళ్ళు పెంచినట్టుగా కోరుకోవడం మాకు గోళ్ళు లేకుండా చూసి సెలెక్ట్గా చూపేశారు దానివల్ల మా హాయ్ వనరులందరూ కూడా బాడీని రద్దు చేసి నూతన కార్యవర్గాన్ని నియమించుకోవడానికి నూతన కార్యవర్గాన్ని నియమించుకుందామని ప్రయత్నంలో ఉందామండి లోడ్లు కూడా పక్కదోస్తారు యూనియన్ ఆదాయం పూర్తిగా తగ్గిపోతుంది వాళ్ళు సొంత రోడ్డు పోలీసుకుంటారండి మా యూనియన్ సంబంధం లేకుండా ఒక లోడ్ అని చెప్పి ఉతికింది కోరుకోవడం ఇవన్నీ చేసి లారీ వండ లోడ్ లేకుండా చేసేసి యూనియన్ యొక్క సొమ్ముని మొత్తం వాళ్ళ